నమస్తే దేవి గారు. ఇదేం వీధండి?
నమస్తే. మారేడుపల్లి వీధి.
అదే ఫ్రెండ్స్, నేను కాకినాడ పని మీద వెళ్ళాను. ఈ నా చిన్నప్పటి నుంచి అప్పడాల పిండి అది వీళ్ళ దగ్గర వేసుకుని అన్నంలో వేసుకుని తినడం బాగా అలవాటు. అప్పడాలు బాగా చేస్తారు, ఆవిడ అప్పడాలు చేస్తారు. ఏ మేడం గారు మీరు ఏమి చేస్తారండి చెప్పండి?
వాంకారం వాంకారం చల్లమిరపకాయలు, వాంకారం, చల్లమిరపకాయలు, అప్పడాలు, అప్పడాల పిండి, గుమ్మడొడియాలు, పిండొడియాలు, సగ్గుబియ్యం వడియాలు,
వామకారము, చల్లమిరపకాయలు, అప్పడాలు, అప్పడాల పిండి, గుమ్మిడి వడియాలు, పిండి వడియాలు, అబ్బో సగ్గుబియ్యం వడియాలు,
ఒత్తులు,
ఒత్తులు కూడా చేస్తారటండోయ్.
పొట్టొడియాలు
పొట్టు వడియాలు ఉన్నాయా మేడం? నాకు ఇవ్వండి.
ఉన్నాయి. ఇస్తాను.
ఉండండి. పొట్టు వడియాలు, ఇంకా
ఒత్తులు చెప్పాను కదా, వాంకారం చెప్పిన చల్లమిరపకాయలు ముప్పై సంవత్సరాల పైన.
ఒత్తులు చెప్పారండి. ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు మేడం గారు ఇవి? ముప్పై. నేను కూడా నా పెళ్ళైన కొత్తలో మా అత్తయ్య గారు మా అయ్యగారు వచ్చి ఇక్కడ తీసుకెళ్ళేవారు. ఏంటి ఇంత దూరం సందు సందులో ఉంటుంది ఇల్లు, ఇలా వచ్చి తీసుకెళ్ళారు ఏంటి అంటుంది. అంటే ఈవిడ టేస్ట్ అంత బాగుంటుంది, అందుకనే మా అత్తయ్య గారు మా అయ్యగారు సందులోకి వచ్చి తీసుకొచ్చేవారు అనమాట. చాలా బాగా చేస్తారు. ఇదిగో ఫ్రెండ్స్, నేను తీసుకున్నాను, అప్పడాలు తీసుకున్నాను, వడియాలు తీసుకున్నాను. ఇదిగో మా అమ్మాయికి లండన్ పంపిస్తున్నాను అప్పడాల పిండి. మా అమ్మాయికి లండన్ పంపించడానికి అప్పడాల పిండి తీసుకున్నాను. మూడు వేలు బిల్ వేశారు. నాకు ఇక్కడ బిల్ కాదండి, టేస్ట్. ఇదిగో ఆవిడ అప్పడాలు. ఇదిగో అప్పడాలు చూసారా మేడం గారు ఇంట్లో ఎలా చేస్తున్నారు? ఇదిగో చూడండి ఎంత బాగా చేస్తున్నారు. అలసిపోయాను మేడం సార్, ఇంకా ఆడు అలసిపోయాను ఫ్రెండ్స్, ఇంకా ఎక్కువ మాట్లాడాలి. చూసారు నా మొహం చూస్తే తెలిసిపోతున్నట్టుంది. ప్రయాణం ఎంత ఎండగా ఉందనుకున్నారు, చాలా ఘోరంగా ఉంది. ఇంకా అతి కష్టం మీద వెతుకుంటూ వెతుకుంటూ ఫ్రెండ్ కోసం వచ్చాను. Thanks అండి. నాకు అది అవి ఆ వడియాలు ఇవ్వరా?
మేము పొట్టొడియాలు ఇస్తాం. ఇస్తాను ఇస్తాను.
పొట్టు వడియాలు ఇవ్వండి. చూడండి ఫ్రెండ్స్, పొట్టు వడియాలు
మీకోసమే ఉన్నాయేమో, మీకోసమే ఉన్నాయేమో,
నాకు చాలా ఇష్టం. చిన్నప్పుడు ఆవకాయలు వేసుకుని తినేసేవాళ్ళం, చాలా బాగుంటాయి కదా.
బాగుంటాయండి.
ఇదిగో మే ఇదిగో ఫ్రెండ్స్, పొట్టు వడియాలు అంటే ఇలా ఉంటాయి. మీకు తెలియంది కాదు, నా తృప్తి కోసం చూపిస్తున్నాను. ఇదిగో ఇలా ఉంటాయి.
కవర్ తెస్తాను.
ఇది మినప్పొట్టు ఉంటుంది కదా, మినపప్పు మీద పొట్టు, ఆ పప్పుతో వేస్తారు, ఆ పొట్టుతో చేస్తారు ఈ వడియాలు. చాలా బాగుంటాయి.
వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది.
ఈ వేడి వేడి అన్నంలోనూ ఆవకాయలో వేసుకుని తినేసేవాళ్ళం చిన్నప్పుడు. ఇప్పుడు అసలు బద్ధకం వచ్చేసింది. హైదరాబాద్లో ఎండకు నేను డాబాలు ఎట్టు పెట్టుకోవాలి.
కవర్ తెస్తాను, కవర్ తెస్తాను.
ఇంకో ఇప్పుడు దగ్గరికి వచ్చినప్పుడల్లా ఖచ్చితంగా తీసుకెళ్తాను.
వేడన్నంలో ఇలా ఇలా నలిపేసి, వేడన్నంలో ఇలా నలిపేసుకుని వేయించేసుకుని వేడన్నంలో తింటే చాలా బాగుంటుంది.
అవునండి. ఆవకాయలో కూడా తెగ తినేసా. ఏదో కూర లేనప్పుడు ఇవి శుభ్రంగా వేయించుకుని అన్నంలో కలిపి తింటే ఎంత బాగుంటాయో. ఏ ఉంటాను ఫ్రెండ్స్, బాగా అలసిపోయాను. మళ్ళీ ఇంకోసారి ఇంకో వీడియోలో మాట్లాడతాను. ప్రయాణంలో అలసిపోయాను. ఉంటాను, బాయ్ ఫ్రెండ్స్.